కలియుగ ప్రత్యక్ష దైవం, అనంతకోటి భక్తుల ముక్తి మార్గం, మానవ మాతృలకు అర్థం కాని అంతుచిక్కని రహస్యం శ్రీవారి ఆనంద నిలయం. సమస్త భూమండలంలో ఎక్కడా దొరకని శిలా స్వరూపం. చూసిన వెంటనే ఆకట్టుకునే తేజస్సుతో తన్మయత్వం చెంది ఆనంద బాష్పాలు వెదజల్లే బంగారు నీరాజన నిలయం. ఆనంద నిలయంలో శ్రీ వెంకటేశ్వరుడు స్వయం వ్యక్తమై వెలిశారా? స్వామివారి శిలా స్వరూపం భూమిపై ఉన్న రాతిశిలతో తయారయ్యింది కాదా? ఆగమం ఏం చెబుతోంది? శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రత్యేక కథనం. బంగారు కాంతులతో దగదగ మెరిసే ఆనంద నిలయం హైందవ భక్తుల పాలిట ముక్తి సోపాన మార్గం. పిలిచినా పలికే స్వామివారి దర్శనం tirumalaలోనే సాధ్యం. ఇలా వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు వెంకటాచలంపై మొదట కాలు మోపి కలియుగ ప్రత్యక్ష దైవంగా శ్రీ వెంకటేశ్వరుడిగా tirumalaలో వెలిశాడని పురాణ ఇతిహాసాలు తెలుపుతున్నాయి. ఇక టీటీడీ ప్రామాణికంగా తీసుకుని వెంకటాచల మహత్యంలో పేర్కొనబడ్డాయి. స్వామివారు స్వయంమూర్తి. అందుకే శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు tirumalaకు తరలివచ్చి మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. స్వామివారిని ఎంత చూసినా తనివి తీరదు. మళ్ళీ మళ్ళీ ఆ శ్రీనివాసుని దర్శించాలనే తపన ప్రతి భక్తుడిలో ఉంటుంది. ఆ మహత్యం శ్రీవారి శిలారూపం వల్లే అంటే ఆశ్చర్యం రాక మానదు. స్వామివారిని స్పృశించే భాగ్యం ఆగమ అర్చకులకు మినహా మిగిలిన వారికి సాధ్యం కాదు. అలాంటి ఆగమ పండితులు స్వామివారి ధృవ బేరంపై సంచలన విషయాలను వెల్లడించారు. మానవ నిర్మితం కాదని స్వామివారే స్వయం వ్యక్తమై ఆనంద నిలయంలో వెలసి ఉన్నారని ఆగమ శాస్త్రంలో పేర్కొన్నారు.
శ్రీవారి దేవాలయంలో గర్భాలయంలో దర్శించుకునే మూర్తి ధ్రువబేరం అంటారు. స్వామివారి యొక్క స్వయం వ్యక్త స్వరూపం అని ఆగమ శాస్త్రంలో చెప్పబడి ఉంది. మానవ నిర్మితం కాదని స్వామివారే తన ప్రతిరూపాన్ని అక్కడ విడిచి ఉన్నారని ఆగమం చెప్తుంది.
శ్రీవారికి అభిషేకం నిర్వహించే సమయంలో ఆగమ అర్చకులకు ప్రత్యేకమైన అనుభూతి కలుగుతుందట. స్వామివారి శిలా స్వరూపాన్ని ఎక్కడ చెక్కిన ఆనవాలు సైతం ఉండవట. మన నిత్యం గర్భాలయంలో చూసే స్వామివారు సాధారణ శిలాబేరం కాదట, సాలగ్రామ శిలాబేరమని ఆగమం చెబుతోంది.
ఇలా వైకుంఠనాథునికి చందన లేపనం సమర్పించిన సమయంలో శిలా విగ్రహంలా కాకుండా ఓ జీవస్పర్శ ఉంటుందని అంటున్నారు శ్రీవారి ఆలయ మాజీ ప్రధాన అర్చకులు ఏవి రమణ దీక్షితులు. స్వామివారి దేహంలో అంతర్లీన శక్తి ప్రవహిస్తూ ఉండటం స్వామివారిని స్పృశించే ఆయన అర్చకుల మాట. భూమికి కొన్ని వేల కిలోమీటర్ల అడుగులో విశేష పీడనం వాతావరణంలో పక్వమైన పదార్థమే ఈ శాలిగ్రామ శిలాస్వరూపం. వెంకటాచల మహత్యం అనుసారం సకల దేవతామూర్తులకు సజీవ రూపంగా వెంకటాచలంపై కొలువు తీరి
స్వామివారి మూల విరాట్టుకు అత్యంత సన్నిహితంగా స్వామివారికి శుక్రవారం అభిషేకము, అలంకారాలు చేసే అర్చకులకు మాత్రం స్వామివారి యొక్క దివ్యమైన బింబం స్పృశించేటప్పుడు ఒక ప్రత్యేకమైన అనుభూతి కలుగుతూ ఉంటుంది. సాలగ్రామ శిలా స్వరూపమని ఆగమశాస్త్రంలో వర్ణించబడి ఉంది. స్వామివారి యొక్క దివ్యమైన దేహాన్ని స్పృశించి చందన లేపనం చేసి ప్లోతం సమర్పించేటప్పుడు కూడా స్వామివారి యొక్క దివ్యమైన దేహం మామూలు శిల వలె కాకుండా ఒక విధమైన జీవస్పర్శలాగుంటుందని, స్వామివారి యొక్క దేహంలో ఒక అంతర్లీనమైన శక్తి ప్రవహిస్తూ ఉండడం తెలుస్తుందనేది కూడా అర్చకుల యొక్క అనుభవం. భూమికి అత్యంత అడుగున విశేషమైన పీడనం వల్ల విశేషమైన ఉష్ణోగ్రతల క్రింద తక్కువమైన ఒక పదార్థమే శాలిగ్రామం అంటారు. అమోనైట్ ఫాజిల్స్గా విజ్ఞాన శాస్త్రంలో చెప్పబడుతుంది. ఈ అటువంటి తీవ్రమైన ఉష్ణోగ్రతలకు, పీడనకు శిల తట్టుకొని శాలగ్రామ శిలగా మనకు లభిస్తుంది. బేరంగా స్వామివారి యొక్క విగ్రహం చెప్పబడుతుంది. వెంకటాచల మహత్యంలో వెంకటేశ్వర స్వామివారు తానే బ్రహ్మాది దేవతలకు చెప్పినట్లుగా నేను సజీవమూర్తిగా ఈ వెంకటాచల పర్వతాల్లో శ్వేతవరాహ కల్పం చివరి వరకు వేంచేసి ఉంటాను. సాక్షాత్ వైకుంఠంలో ఉన్నట్టే ఇక్కడ పారిషదులతో నిత్యసూరులతో సభతీరి ఉంటాను, వచ్చే భక్తులకు అనుగ్రహిస్తూ ఉంటానని చెప్పినందువల్ల ఈ శ్రీవారి యొక్క మూలబేరం శ్రీవారి యొక్క మూలబేరం పదహారు కళలతో కూడి సజీవంగా మనకు కనిపిస్తూ ఉంటుంది, దర్శనమిస్తూ ఉంటుంది. స్వామివారు సాక్షాత్ అక్కడ వేంచేసినట్టు నమ్మిన భక్తులందరికీ కూడా స్వామివారు దర్శనమిస్తూ ఉంటారు. వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి అని వెంకటాచల మహత్యంలో వరాహ పురాణంలో చెప్పబడి ఉంది.
వెంకటాచల మహత్యం అనుసారం సకల దేవతామూర్తులకు సజీవ రూపంగా వెంకటాచలంపై కొలువు తీరి వరాహ కల్పం అంతం వరకు ఇక్కడే కొలువు తీరుతానని, వైకుంఠంలో ఉన్నట్లుగానే పరిషత్లతో నిత్యసురులతో సంగతిది ఉంటానని, భక్తులను అనుగ్రహిస్తానని శ్రీ వెంకటేశ్వరుడు చెప్పారట.
పదహారు కళలతో కూడిన ధృవబేర మృతిగా వెంకటాచలంపై వెంకటాచలపతిగా శ్రీవారు వెలిశారు. అందుకే అంటారు, వెంకటేశ్వర స్వామి వంటి వరప్రదాత అయిన భగవంతుడు ఈ సృష్టిలో లేడు, వెంకటాచలం వంటి పవిత్ర పర్వతాలు లేవని చెబుతారు.
ఈ భూమండలంలోనే కాదు, సమస్త విశ్వంలోనూ ఎక్కడ వెంకటాచల పర్వతాల వంటి అత్యంత పవిత్రమైన ప్రదేశం విశ్వంలో ఎక్కడా ఉండదని, వెంకటేశ్వర స్వామి వారి వంటి భగవంతుడు భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ఎక్కడ ఉండరనేది కూడా మహర్షులు చెప్పిన మాట. జీవకళతో నిండిన బింబం వెంకటాచల పర్వతాల్లో వేంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామివారు tirumala శ్రీవారి దేవాలయంలో మాత్రమే కనిపిస్తారు. ఈ లోకంలో మరెక్కడా కనిపించరు కూడా.